హాయ్ ఫ్రెండ్స్, ఈ జూలై ఒకటో తారీఖు నుండి ఫోన్పేలో కరెంటు బిల్లు పే చేయడం కావడం లేదు. కానీ ఫోన్పేలోనే కరెంటు బిల్లు పే చేసుకోవచ్చు. అది ఎలాగో చూపించడానికి ఈ చిన్న వీడియో చేస్తున్నాను. ముందుగా మన పోయిలో ఫోన్లో గూగుల్లో కానీ క్రోమ్లో కానీ A P S P D C L dot in A P S P
రెండు ఆవులు తేవాలి కదా, రెండు గుండ్లు.
D
అంటే ఇతరులు పట్టించుకోండి.
ఇలా ఏపీఎస్పిడిసిఎల్లోకి లాగిన్ అయిన తర్వాత అక్కడ
పెట్టి పోతుని పోయాల.
ఈ విధంగా పే బిల్ ఆన్లైన్ అనే ఒక ఐకాన్ వస్తుంది.
మామూలుగా కుంభం పోసే పని అయితే కుంభం పోయాల, కుంభం పోయాల. కుంభం పోస్తే తర్వాత దాని మీద నెత్తి బట్టి
దాని మీద అలా టచ్ చేసిన తర్వాత బిల్ డెస్క్ ఏపీ ఆన్లైన్ అనే రెండు ఐకాన్లు వస్తాయి.
కుంభము.
మనం బిల్ డెస్క్ని సెలెక్ట్ చేసుకోవాలి. బిల్ డెస్క్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సర్వీస్ నెంబరు మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఇక్కడ పదమూడు అంకెల సర్వీస్ నెంబర్ని మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి వస్తుంది ఫ్రెండ్స్.
పండుగప్పుడు అయితే పొద్దున్నే ఎనిమిది గంటలకు కూకుంటే రాత్రి రెండున్నర.
సర్వీస్ నెంబర్ ఎంటర్ చేసుకున్న తర్వాత కింద క్యాప్చరు ఎంటర్ చేయాల్సి వస్తుంది.
ఎనిమిది గంటలకు కూకుంటే
క్యాప్చర్ ఎంటర్ చేసి కింద ఇలా సబ్మిట్ అనే ఉంటుంది. సబ్మిట్ ఎంటర్ చేస్తే ఈ విధంగా మనకి బిల్ డీటెయిల్స్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇక్కడ బ్యాక్, సబ్మిట్ అనే రెండు ఆప్షన్స్ వస్తాయి. సబ్మిట్ అనే ఆప్షన్ కానీ మనం సెలెక్ట్ చేసుకున్నట్లయితే అక్కడ యూపీఐ పేమెంట్ అనే ఆప్షన్ వస్తుంది. యూపీఐ పేమెంట్ని కానీ మనం సెలెక్ట్ చేసుకుంటే
అన్నమాట.
అక్కడ మనకి ఫోన్పే ఐకాన్ ఓపెన్ అవుతుంది. ఫోన్పేని సెలెక్ట్ చేసుకుని ఫ్రెండ్స్,
చిన్న యాక్టర్లు పడదు తిన్నామంటే తిన్నామంటే.
ఈ విధంగా ఇక్కడ మనకి అమౌంట్ అనేది ఇక్కడ ఫోన్పే ఐకాన్లోకి వచ్చేయడం జరుగుతుంది. ఇక్కడ పే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మనం యూపీఐ పిన్ ఎంటర్ చేసినట్లయితే మన బిల్లు సక్సెస్ఫుల్గా పే అయిపోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను.